మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పదారి రాజేశ్వర్ గారు, అదేవిధంగా
अरे, तुम हमारा साथ रहते, उधर बैठता था, उधर चले गए।
ఎమ్మెల్యే గారికి పూలమాలతో.
గౌరవనీయులు శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారిని స్వాగతం, సుస్వాగతం మాక్లూర్ గ్రామ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఇప్పుడు అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాము.
పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన లబ్ధిదారులు మరియు నా యొక్క నమస్కారాలు. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా ఏమన్నా? అప్లో కాయకు రేషన్ కార్డులు వచ్చినాయా? మరి ఎట్లుంటారు ఇట్లా ఎన్నొద్దులు ఇవి లేకుండా? కోణంలోని రాజకీయ నాయకులు ఎన్నుకుంటే ఇట్లా అవుతుంది. గవర్నమెంట్ 7 లక్షల కోట్ల అప్పు అయింది. ఉన్నోడు ఉన్నట్టు దోసుకోపోతే లేనోడు ఎప్పుడు తింటాడు? ఎప్పుడు వస్తాయి? కాబట్టి ఎన్ని రోజులైంది ఇప్పుడు చెక్కులు? ఎన్ని రోజులైంది బిల్లు ఇచ్చి? ఇవి ఇచ్చి ఏంటి ఏమంటారు? హాస్పిటల్ బిల్ అప్లై చేసి ఎన్ని రోజులు? जो गरीबों के लिए, పేదల గురించి హాస్పిటల్ కట్టించట్లేదు, హాస్పిటల్ డాక్టర్లను పెట్టట్లేదు, డాక్టర్లను పెడితే మందులను పెట్టట్లేదు. ఈ బంధువుల వాళ్ళ కొంత భక్తమైన మేము ఒకటి. కాబట్టి అట్లాంటి ప్రభుత్వాలలో ఆ ప్రభుత్వాలు శాసనసభ ఉన్నందుకు సిగ్గుపడుతున్నాం. కాబట్టి రాజకీయాలు వేరు, పేదోడికి కావాల్సింది వైద్యము, విద్య, ఉండడానికి ఇల్లు, ఇంత శాతకాక ఉన్నాయి. ఉన్నోడికి మాత్రం అన్నీ వస్తున్నాయి. నాలుగు అంతస్తున్నోడికి పెన్షన్ వస్తున్నది, 20 బీగాలు ఉన్నోడికి రేషన్ కార్డు ఆడికే ఉంటుంది, పెన్షన్ ఆడికే ఉంటుంది. ఇంట్లో మూడు ఉంటాయి. అందుకోసమే నేను చెక్కులు పంచడానికి రాలేదు, నేను ఈ సమస్య చెప్పడానికి వచ్చిన. 10 ఏళ్ళు చేసిపోయారు, చేసిపోయారు పాపం, నేను చేయదలుచుకోలేదు పాపం.
ఎవడైతే ఇన్ని రోజులు మౌనంగా ఉండి ఉన్నోడు ఉన్నట్లు దోసుకపోయినో కొడుకులు, ఇప్పుడన్నా జాగ్రత్తగా ఒళ్ళు ఒళ్ళు అన్ని రకాలు ఉంటాయి. పిచ్చి పిచ్చి అయితే పేదోడి కడుపు కొట్టి పెద్దోళ్ళ కొట్టిన ఇబ్బంది వదలను. అందరూ అనుకుంటున్నా చెప్పి సినిమా మొదలు కాలేదు, ఇప్పుడిప్పుడే మొదలైంది సినిమా, తర్వాత రేసు గుర్రం సినిమా తర్వాత చూపిస్తాను నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత. కాబట్టి ఫస్ట్ మీరు కూడా అడగడం నేర్చుకోండి. నెక్స్ట్ మంత్ రేషన్ కార్డులు వస్తున్నాయి, ఒక 2 నెలల తర్వాత పెన్షన్లు వస్తున్నాయి, 3 నెలల తర్వాత స్థలాలు ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు వస్తున్నాయి. మళ్ళా అడగలేదనుకో మళ్ళా గద్దలు పట్టుకుని కొట్టుకుపోతారు కొడుకులు. ఒకడు కాంగ్రెస్ వాడు అంటాడు, ఒకడు బీజేపీ అంటాడు, ఒకడు బీఆర్ఎస్ అంటాడు, ఒకడు మా బావ అంటాడు, ఒకడు మా బావ అంటాడు. ఈ పాపం నేను చేయనివ్వను. దయచేసి అది మీ సహకారం ఉంటేనే చేయగలుగుతాను. మీరందరూ ఎవరికైతే ఉన్నవారికి పెన్షన్ వస్తుందో అందరూ ఎవరైతే రాని పేదవాళ్ళు ఉంటారో వాడి ఇల్లు ముందుకు వెళ్ళండి, వాడి భూమి ఉంటే వాడి భూమి కూడా కూర్చుండండి. మీరు బోయిలు చేస్తారా ఇంకేదైనా పనులు చేస్తారా పోయి వాడి ఇంటికనే కూర్చునండి. అదేమంటారు చాట తంబాకు ఆకు ఆడనే పెట్టుకుని ఆడనే కూర్చున్నాడు, చూద్దాం వాడి సంగతి. ఈ ఉన్నోళ్ళకు కూడా దయచేసి పేదోళ్ళని బతకనియండి. మీకు ఉన్నోడికి రైతు బంధు ఇస్తున్నాం, ఒకడు దొరికినోడు దొరికినట్లు, ఒకడు ఉన్నోడు దళిత బంధం దోసుకున్నాడు, ఒకడు ట్రాక్టర్ అని దోసుకున్నాడు. ఓళ్ళ డబ్బులు అనుకుంటున్నారా? పేదోళ్ళ డబ్బులు పెద్దోళ్ళకు పంచుతున్నారు, పేదోళ్ళ డబ్బులు పెద్దోళ్ళకు పంచుతున్నారు. తాకట్టేమో పేదోళ్ళకు పెడుతున్నాం, డబ్బులేమో నా కొడుకులు దొంగలు తీసుకుంటున్నారు. ఎక్కడ ఒక చోట ఆరుమూరు మార్పు మొదలు కావాలి. ఇక్కడ నుంచి పెన్షన్లు పేదోళ్ళు కళ్ళు లేవు, కానీ అదే 4 అంతస్తులకు మాత్రం వాడి ఇంట్లో 3 పెన్షన్లు అట. ఎట్లా ఈ పాపం? ఉన్న నా కొడుకులకు సిగ్గు లేదు, బుద్ధి లేదు. ఆడికి అన్ని ఉండగా కూడా పేదోడి మీద పడ్డాడు. ఆ గరీబోడు కడుపు కొట్టదందుకు, ఆ గరీబోడికి వచ్చిన రేషన్ కార్డు వీడికి కావాలా? వీడికి 20 ఎకరాల పొలం ఉంటుంది, ఆడి భార్యకు మెడ నిండా బంగారం ఉంటుంది, ఆడి కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తాడు, ఆడికి హైదరాబాద్లో ప్లాంట్ ఉంటుంది, మళ్ళీ ఇది కూడా ఆడికే కావాలా? కాబట్టి ఉన్నోళ్ళకు కూడా చెప్తున్నా, ఇక ముందు దయచేసి పేదలను బతకనీయండి. ఈ 5 ఏళ్ళ దాకా మీ ఆటలు చెల్లాయి. ఒకవేళ ఎవరైనా అన్నరోళ్ళ దగ్గర ఉంటే అవి సరెండర్ చేసేయండి. ఎంఆర్ఓ దగ్గర ఏమైనా కార్డులు ఉంటే పేదోడికి ఇద్దరు కడుపు నొచ్చినట్టుకో కాళ్ళు నొచ్చినట్టుకో ఉపయోగపడతాయి ఆ కార్డులు. కడుపు ఎండినోడికే బియ్యం రావాలి కానీ కడుపు 4 పూటలు తినోడికి బియ్యం ఎందుకమ్మా? బియ్యం అమ్ముకుంటాడు కదా, పాపం ముడర్పులు కాకపోతే.
తినడికేమో బియ్యం వస్తలేదు కారట్లేక, తినడికేమో వాడికి మొత్తం 10 ఎకరాల పొలము 400 బస్తాలు వస్తాయి ఇంటికాడలు. మళ్ళీ ఈ బియ్యం కావాలి వాడికి. ఈ బియ్యం తీసుకుంటే మళ్ళీ 10 రూపాయలు కిలో అమ్ముతాడు ఆనే, 10 11 రూపాయలు. కాబట్టి రాజకీయ నాయకులు ఇట్లుంటారు అట్లుంటారు, అందరూ మీరు చక్కగా ఉంటే అందరు చక్కగా ఉంటారు. వాడు గెలిచేది ఇప్పుడు మాకు మొత్తం 1700 అప్పులు చేయబడ్డాయి. ఏమైంది? చెక్ అయితే నేనే వంచాలా, ఎమ్మెల్యేలు నేనే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లనో మీకు ఎమ్మెల్యేలు నేనే, మీరు అద్దన్నా ఎమ్మెల్యే నేనే, మీరు కాదనుకున్న ఎమ్మెల్యే నేనే, మీరు ఏం చేయాలన్న సంతకం పెట్టాల్సింది నేనే, ఈరోజు చెక్ ఇవ్వాల్సింది నేనే అంటే వాళ్ళని సన్నాసి పనికి ఉండడం చెప్తాడు మాటలు నమ్మకూడదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నట్లే. ప్రజలతో తిరస్కరించిన వాళ్ళు, ప్రజలు ఓడగొట్టిన వాళ్ళు, ఇవాళ సాకటి గుహల నుండి నేను కుదరదు అది. అట్లా కేసీఆర్ కూడా పామపురం అన్నాడు. ఆడు ముఖ్యమంత్రి అడిగినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటే రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉంటాడు. మేము చేస్తాము, వేరే సంతకం నాదే కావాలి మళ్ళా ఎవరన్నా. కాబట్టి దయచేసి అట్లాంటి అపోహలు ఉంటే తొలగించుకోండి. ముఖ్యంగా కుల పిచ్చి కూడా తగ్గించుకోండి. హిందువులు ముస్లింలు కూడా ఎంత మంచిగా ఉంటారు. 5 సార్లు నమాజ్ చేస్తారు, జుమ్మా నమాజ్ చేస్తారు శుక్రవారం నాడు. ఏం పుట్టింది, ఏం రోగం పుట్టింది? గుళ్ళలకు పోతందుకు కాళ్ళత్తలు ఎందుకు అత్తలేవు కాళ్ళు? వాళ్ళు ఎట్లున్నారు? కలిసి ఉంటున్నారు. ఏదైనా సమస్య వస్తే అందరు ఒకటవుతున్నారు. మీరు ఎందుకు అవుతున్నారు ఒకరికొకరు? ఎందుకు అవుతలేరు? ఒకరు కమ్మరి, కుమ్మరి, కాకరకాయ ఈ కులాలు పెట్టుకొని తగలబడ్డారు. గడప లోపల కులం, ఇప్పటి నుంచి గడప బయట అందరం హిందువులం. ఎట్లయితే ముస్లిం సోదరులు, ఎట్లయితే క్రైస్తవ సోదరులు ఒకటి ఉంటారు, వాళ్ళ కష్టం వస్తే ఒకరు. ఏమన్నా చిన్న మస్జిద్ కట్టుకుంటే పండ్ల దుకాణం కూడా 100 రూపాయలు ఇస్తాడు, సోడాలు అమ్మేటోడు 50 రూపాయలు ఇస్తాడు, టీ కొట్టు పెట్టుకున్నాడు 100 రూపాయలు ఇస్తాడు. ఏ పాపం పుట్టిందిరా? 10 కోట్లు పెట్టుకున్నాడు, 1000 రూపాయలు దానం రాదు. గుళ్ళ కోరు, పూజలు చెయ్యరు, గుడి కీలు ఉంచుకోరు, ఏడాదికి ఒక్కసారి గుడ్డు పోతారు, 10 రూపాయల కొబ్బరికాయ కొట్టి 10 కోట్ల వరాలు అడుగుతాడు దేవుణ్ణి. చూడండి, వాళ్ళ చూసాను నేర్చుకోండి. ముస్లిమ్స్లని, క్రిస్టియన్లని, వాళ్ళు ఎవరో కాదు, 400-500 సంవత్సరాల క్రితం అప్పుడున్న సమస్యలు, ఇప్పుడు ఎట్లయితే పార్టీలు మారుతున్నారు, టీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్ వాడు, అప్పుడున్న పాపం మనకున్న సమస్యలు దౌర్జన్యాలు చేస్తుంటే బయటికి వెళ్ళొచ్చిన బాబర్ కాదు, బాబర్ కాదు, వాళ్ళు మన దేశస్తులు కాదు బాబరు. హైందవులు మతం తీసుకునొచ్చు, కానీ వాళ్ళ రక్తం మన రక్తం ఒకటే. క్రైస్తవులు మొన్న మా ఊర్లకు దూరం ఉండమంటివి, చిన్నోడంటివి, తక్కువడంటివి అని ఎన్ని బాధలు పెట్టి నన్ను బాధలు పెడుతుంది. మరి ఏమన్నాడు? నీకన్నా మంచిగా ఉంటాడు, 6 అడుగులు ఉంటాడు, అందంగా ఉంటాడు, నీకన్నా మంచి బట్టలు వస్తాడు, కానీ మాది వాడంటే వాడు ఉంటుంది అని రా రా అనిపిస్తున్నాడు యేసు ప్రభు నుంచి.
వాళ్ళు ఎట్లా ఐక్యతగా ఉన్నారో మీరు కూడా ఐక్యతగా ఉండండి. లేకపోతే సమస్యలు చాలా దారుణంగా ఉంటాయి. బంగ్లాదేశ్లో ఏ ఘటనలు జరుగుతున్నాయో అట్లాంటి ఘటనలు జరుగుతాయి. హిందువులు చదువుకున్నాడు ఒక్కళ్ళు తప్పకుండా మంచిగా నమాజ్ చేసుకుంటారు. రంజాన్ వచ్చిందంటే 30 రోజులు ఉపవాసం ఉంటారు. ఖురాన్ తాలీం చేస్తారు, రమజాన్ తాలీం చేస్తారు. ఏం చేసుకుంటారు? ధర్మం లేక దేశం లేక అడకతింటారా? ఏ దేశాల్లో తప్పరు. ఉన్నదొక దేశం, వాళ్ళకన్నా 57 దేశాలని వీడు కాకపోతే ఆడ తీసుకుంటారు, ఆడ తీసుకుంటారు, తీసుకుంటారు. 57 బస్సులు మేము ఎక్కించుకుంటాం. మీకు ఏ బస్సు లేదు, బస్సు పోయిందనుకో కోరుకోవడం మొత్తం అయిపోతుంది పని. అది బంగ్లాదేశ్ వచ్చే బార్డర్ల మీద ఇల్లు, భూములు, బంగారం ఇవన్నీ ఇచ్చిన తర్వాత దేశంలో పోయిందనుకో ఏడబోయి తప్పరు, దేనిలో పనికిరావు. ఇది ఒకటి. రాజకీయాలు, సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఓడించినోని, బ్రోకర్ చేసినోని, పొద్దుగల వాయి పంట పొగాలు కడుకుంటే ఇది ఏం చేస్తారు? ఓట్లు వేస్తారు. ఆడు మా కులమోడు, మా మతమోడు, కులమోడు మతమోడు మనకి ఇస్తానంటున్నాడు బిల్డింగ్. మనం పనికత్తే కళ్ళ నీళ్ళు తుడుస్తాడు, చక్క చేపిస్తాడు, మనం తీసుకపోయి అన్న అయ్యా అప్ప అని బతిలాడతాడు. కానీ అనుకోండి, ఏ పార్టీ అయినా నీకు ఇష్టం, నీకు మంచిగా అనిపిస్తుంది అనుకోండి. లంగాలు నిన్ను కూడా నాకు ఇచ్చేసి మళ్ళీ అటు ఒకటి ఇటు ఒకటి ఎంతకత్తలే పెన్షన్లు, ఎంతకత్తలే రేషన్ కార్డులు, ఉన్నోడికి ఎంత కత్తున్నాయి? ఇచ్చే 10-20 వేలు పొద్దు వెళ్తే చెప్తున్నారు. సమస్యలు హిందువులు ఎవరి వారికి ఐక్యమత్యంగా ఉండండి, కలిసి ఉండండి, రక్తం ఒకటే. ఇక్కడి నుంచి మాత్రం చెప్తున్నా, అధికారులకు కూడా చెప్తున్నా, ఒక్కటి కూడా తేడా వచ్చిందంటే గడ్డ పరవటి కులగొడతా, ఉన్నోడికి ఇల్లు ఇచ్చింది అనుకోండి, గడ్డ పరవటి కులగొడతా. ఇది రాసి పెట్టుకోండి. మీరు కూడా ఎక్కడన్నా ఏదైనా పోయి ఏం లేదు. సుమారు ఇప్పుడు మాకు కూడా ఎన్ని 2000 ఎంత ఇప్పుడు కూడా మళ్ళీ కళ్ళు మూసుకున్నాక మళ్ళీ ఉన్నోళ్ళు పట్టుకుపోతారు. ఈ మాట మంచిగా ఉందండి. మళ్ళీ మళ్ళీ రాను, మళ్ళీ 3 నెలలకు ఒకసారి వస్తాను నేను, 3 నెలలకు 6 నెలలకు ఒకసారి వస్తా. 5 ఏళ్ళు వచ్చేది 5 సార్లనే. వచ్చినప్పుడు నేను చెక్కులు పంచడానికి వస్తలేను, మీకు చెప్పడానికి వస్తున్నా. నా కుటుంబం లాగా, నా అక్కయ్యలాగా ఇస్తున్నాము, రైతులను మాపిస్తున్నాము, రకరకాల వాళ్ళకి ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్లు అన్ని ఇస్తున్నాం. నేనేమంటున్నా పేదోడికి అనుకోకుండా అంటున్నా, వాడికి ఇచ్చే రేషన్ కార్డు, వాడికి ఇచ్చే పెన్షన్, వాడికి ఇచ్చే ఇల్లు రానియకుండా చేయకుండా చెప్తున్నా ఉన్న వాళ్ళకు. అంతే, నేను చెప్పాల్సింది ఏం లేదు. ఏం పుట్టింది 20 ఎకరాలు అవసరం ఉంటుంది పేదోళ్ళది, అలా తీసుకుంటే పాపం ఏంది? రాజకీయ నాయకులు ఇట్లా మాట్లాడరు, కానీ మాట్లాడుతున్నా.
నాకేం భయం లేదు, మళ్ళీ మీరు ఓట్లు ఎత్తారన్న భయం లేదు, ఓట్లు వేయకున్న భయం లేదు. మీ ధర్మం న్యాయం అనుకున్నప్పుడు 5 ఏళ్ళ నాటికి మీరు ఏమన్నా ఒకటే నా పంటలు వెనకెత్తాను. ఫస్ట్ వచ్చే ఇల్లు పేదలకు రాని, ఫస్ట్ వచ్చే పెన్షన్లు పేదలకు రాని, దయచేసి అవి మీరే కాపాడాలి. మీరు ఏదైనా సమస్య ఉంటే నా దగ్గరికి రండి సార్, ఇట్లా एकड़ जमीन है, बड़ा बड़ा गाड़ी है, उसको दे रहे हो साहब, हम गरीबों को क्या करना बोल के जो मतलब नहीं पूछेगा तो माँ भी दूध नहीं देते। जो भूख है ना, भूख किसी को पूछोगे तो खाना देते, जब बिना नहीं पूछोगे तो कोई खाना नहीं देते। ये भी ऐसी है। మీకు ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఎందుకంటే మన తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడినేమని మాదిగ బిడ్డలు, దళిత బిడ్డలు అక్కడ ఐలాపూరు హాస్టల్లో పనిచేస్తున్నారు, ప్రపోజల్ పంపారు, 2 కోట్లు 40 లక్షలు పెట్టి కట్టుకుతున్నారు. అడగాల, అడిగితే మన హక్కుల గురించి అడిగితే ఒక రోజు కాకపోతే ఒక రోజు వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాయి. కాబట్టి దయచేసి కొద్దిగా రాజకీయాల్లో కూడా కొద్దిగా మంచిగా సహకరించడం, నాకు సహకారం అందించినట్లు రేపు స్థానిక సంస్థలు ఎన్నిక చేసుకోండి. ఎందుకంటే నేను దాస్నగర్ పోదామంటాడు, మీరు నందిపేట పోదామంటాడు, వచ్చిండు అనుకో, ఒకటంటే ఒకటి తలకాయ నొప్పి అవుతుంది, కాళ్ళ మధ్యన కట్టెలు పెట్టాను. కొద్దిగా సహకరించండి, గుణం ఉండండి, ఇంకా బుద్ధి మంచి చూసి క్యారెక్టర్ చూడండి. ఊర్లలో తాగుబోతులని వాళ్ళని వీళ్ళని ఎన్నుకోకండి. పట్టపగలు పడుకొని ప్రజా నాయకుడు అంటే ప్రజల సమస్యల గురించి నిరంతరం పోరాడాలి. దురలవాట్లకు దూరం నన్ను ఇప్పుడు నేను ఉన్నానుకో, మాణిక్చండి తినుకుంటూ ఉంచి నాకు ఆడు కూడా వీళ్ళు కూడా మాణిక్చండి తింటారు. నాయకుడికి అలవాటు, మధ్యాహ్నం తాగొచ్చిన అనుకో నాకు కింద కూడా తాగుతాడు. కాబట్టి నాయకులతో కొన్ని లక్షణాలు ఉండాలా, కొద్దిగా ప్రజలకు స్ఫూర్తిగా ఉండాలా, గౌరవంగా ఉండాలా. ముఖ్యంగా ఈ చెక్కులు ఒకవేళ కొంతమందికి రాదు, ఇవి చెక్కులు కూడా తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ 100, 150, 200 వచ్చినాయి. ఒకడే ఒక్కడు మీ బిడ్డ రాకేష్ రెడ్డి 2000 చెక్కులు తీసుకొచ్చారు. 2000 చెక్కులు, 2000. ఆ 2000 నుంచి వాడు పట్టించుకుంటూ లేడు. ఆడు కాళ్ళు బట్టి ఫైళ్ళు తీపిచ్చి మర్చిపోయాడు మొత్తం. అది లేదు, ఈ పేపర్ లేదు, ఆ పేపర్ లేదు. నేనన్నా సార్ 10,000 ఎవరో 10,000 నీకేం తెలుసురా పడబడ్డా, లేనోడికి 10,000 10 లక్షలు. 8 నుంచి గొడవ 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 అని 2000 వచ్చినాయి. అది ఇంకేమైనా రాకుండా కూడా కొందరికి మళ్ళీ మేము తప్పు ఒప్పులు ఉంటే కొంచెం పాత దిశలో ఏమైనా స్టేటస్ ఏమైనా పెండింగ్ ఉంటే మనం ప్రయత్నం చేద్దాం. కొత్త మాత్రం ఇప్పుడు గవర్నమెంట్ ఇది ఆన్లైన్ చేసింది, ఇప్పటి నుంచి సంవత్సరాల తరబడి పడుతుంది. కొద్దిగా కొత్త అయితే తొందర తొందర 3 నెలల లోపల వచ్చేస్తాయి చెక్కులు. ఈ వచ్చిన చెక్కులు కూడా అప్పుడు అప్పో సపో చేసి హాస్పిటల్లో పెట్టుకున్నారు. ఈ 10,000, 20,000, 30,000 వస్తే ఇంత దేనికన్నా దాచుకోండి, మళ్ళీ దేనికన్నా వానికి వస్తాయి. మళ్ళీ దానికి దీన్ని ఖరాబ్ చేసుకోకుండా పైసలు. అర్థమైందా?
రేవంత్ రెడ్డిని కూడా అదే ఏమడుగుతున్నారయ్యా తెలంగాణ ప్రజలు? అదే నేను అసెంబ్లీలో మాట్లాడింది ఇదే. నేను అడిగింది కరెక్టేనా కాదని తెలుసుకుంటున్నా. కరెక్ట్ కదా? పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు. అదే నేను అసెంబ్లీలో మాట్లాడింది ఇదే. పేదోళ్ళు ఏం అడుగుతున్నారని అడిగిన. పేదోళ్ళకి మూడు తాళ్ళ బతుకులు బతికి గంగల పోతారు. అంటే ఎందుకు చేస్తలేరు? మన దగ్గర క్యాంప్ పెట్టింది కదా, 21 నాడు. పెన్షన్ ఇస్తారా? పెన్షన్ ఇస్తారా? దేవుడు కూడా ఆ రకంగా పుట్టించింది కాబట్టి ఆ బిడ్డలకు ఏం తెలియకుండా జీవితాంతం మనం ఎంతో కొంత మనకు
నీళ్ళు ఇక్కడ నుంచి వదిలి ఇక్కడికి రావడం అనేది చాలా కష్టం. ఇంకొకటి ఏంటంటే అప్పుడు బాగా రిక్వెస్ట్ చేసినాము, మా అండ ఉండే ఆయన ఇరిగేషన్ మినిస్టర్ అప్పుడు ఇది గుత్పల్లి నుంచి ఒక్కటే పైపు వదిలితే చాలు మాకు.
అంత పట్టున్నది. మరి మీకే రోగం పుట్టింది.